Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఒక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగిందండి. సినిమా అనేది మనసు మాటలు వినిపించే అద్దం. ప్రేమ, బాధ, వేదన, మధుర క్షణ జ్ఞాపకాల తడిమే శబ్దం. తెలుగు చిత్రసీమలో శాశ్వతమైన ప్రేమ కావ్యం, మనసును గాయపరుస్తూ కళ్ళను తడిపే కళాత్మక గాథ అదే దేవదాసు. పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైనటువంటి ఈ సినిమా గురించి పరిచయం. దేవదాసు తెలుగు సినిమా చరిత్రలో అమరమైన ప్రేమ కథగా నిలిచిపోయిన అద్భుతం. శరత్ చంద్ర చటర్జీ రచించిన, అంటే బెంగాలీ నవల ఆధారంగా రూపొందించిన ఈ చిత్రం విభవం, అహం, ప్రేమ, పశ్చాత్తాపం ఈ నాలుగు భావాలని మానవ మనస్సులో ఎంత లోతుగా తాకవచ్చో చూపించిన అద్భుతమైన చిత్రం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు దేవదాసుగా తన ఆత్మను పాత్రలో కలిపిపోశాడు మరియు సావిత్రి గారు పరపతిగా జీవమిచ్చింది. లలిత నటించిన చంద్రముఖి పాత్ర ప్రేమకు అర్థాన్ని మరియు మనసుకు హత్తుకునేలా చేస్తుంది. ప్రేమ అంటే త్యాగమని, ఆత్మార్పణమని చూపించే అద్భుతమైన పాత్ర ఇది. ప్రతి సన్నివేశంలో ఒక శోక గీతం, ప్రతి సంభాషణ ఒక కవిత. దేవదాసు కేవలం సినిమా కాదు, అది మనసును నెమ్మదిగా మెల్లగా దహించే ఒక భావయాత్ర. ఈ సినిమాకి వచ్చిన అవార్డులు మరియు అధికార గుర్తింపులు చూద్దాం. ప్రత్యక్షంగా ఈ సినిమా దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు పొందినటువంటి పెద్ద జాతీయ ఫిలింఫేర్ వంటి పురస్కారాల గురించి మరి ప్రముఖంగా వివరాలు లేనప్పటికీ, అంటే ఈ చిత్రం అప్పటి ప్రధానంగా పబ్లిక్ విమర్శకుల వారి యొక్క ఉద్దేశ ప్రకారం అప్పటి వరకు ఉన్నటువంటి తెలుగు సినిమాల్లో అద్భుతమైనటువంటి కలెక్షన్స్, ఒక ప్రేమ చరిత్రలో, తెలుగు సినీ చరిత్రలో ఒక క్లాసికల్ సినిమాగా విడుదలవటం, అంతటి ఆ ప్రాచుర్యతను పొందటం ఆ రోజుల్లో మరి గొప్ప చిత్రంగా మరి గుర్తింపబడింది. ఈ చిత్రానికి వచ్చినటువంటి గుర్తింపు, విడుదల తర్వాత ఈ సినిమా పద్నాలుగేళ్లుగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన కళాత్మక ఖండంగా, ప్రేమ కథగా గుర్తించబడింది. సినిమా నుండి కొన్ని డైలాగులు మరియు ఎమోషనల్ సన్నివేశాలు ప్రజా సాంప్రదాయంలో ప్రస్తావించబడేలా మారాయి. పెద్ద బాక్స్ ఆఫీస్ విజయం. విడుదలైనప్పుడు వ్యాపారపరంగా భారీ విజయాన్ని సాధించి పెద్ద రన్నగా నమోదైంది. కొన్ని ఆ సమయంలో ఈ చిత్రానికి వాణిజ్య ఆదాయం వచ్చిందని సూచిస్తాయి. వాణిజ్య ఆదాయం అంటే మరి అప్పటి వరకు ఉన్నటువంటి చిత్రాలని బ్రేక్ చేసిందని చెప్తూ ఉంటారు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరి ఈ వారి యొక్క కెరీర్లో ఒక బిగ్ బ్రేక్ ఇచ్చినటువంటి ఈ చిత్రం ఇది. అదే సమయంలో సావిత్రి గారు కూడా పెద్ద అవకాశంగా మారి ఆమెకు కూడా కెరీర్ అనేది ఇక్కడ మరి ట్విస్ట్ ఇవ్వడం, బూస్ట్ ఇవ్వడం కూడా ఈ చిత్రం తర్వాత జరిగింది. సినిమా మరి వెనుకున్నటువంటి కథలు అంటే సినిమాకి నేపథ్యం ఏమిటి అనేది మనం చూద్దామండి. మరి సినిమా ప్రారంభంలో షావుకారు జానకిని పార్వతిగా ఎంపిక చేశారు. మొదటి వారం షూటింగ్ చేసిన తర్వాత ప్రొడక్షన్ ఆగి మరి బెదిరింపుల కారణంతో చిత్రం షెల్ఫ్ అయ్యింది. తర్వాత నిర్మాత శ్రీ డిఎల్ నారాయణ స్వతంత్రంగా చిత్రాన్ని పునఃప్రారంభించారు. అనంతరం సావిత్రి చిత్రంలోని పార్వతి పాత్రకు ఎంపిక చేయడం జరిగింది. ఈ చిత్రం తెలుగుతో పాటుగా తమిళంలో కూడా దేవదాస్ ఒకే సమయంలో తీర్చిదిద్దబడి విడుదలైంది. కొన్ని పాత్రల వివరాల్లో తేడాలు ఉన్నప్పటికీ ప్రధాన త్రిమూర్తులే అంటే ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు, లలిత గారు ప్రధానంగా నటించడం జరిగింది. ఏఎన్ గారు ఏఎన్ఆర్ గారి శక్తి డ్రంక్ లుక్ కోసం రాత్రి షూటింగ్ ట్రిక్ సీన్స్లో దేవదాసు యొక్క మృదుల ఆల్కహాల్ ప్రభావం చూపించడానికి ఏఎన్ఆర్ ఇలా చెప్పారు. తాను నిజంగా మత్తుతో కనిపించలేకపోయిన వారుగా అంటే ఆ సీన్ రావాలనుకుంటే డైరెక్టర్కి ఫ్రేములు రాత్రి సమయంలో భారీ డిన్నర్ తీసుకొని నిద్ర వచ్చే వరకు షూట్ చేయించమని కోరుకున్నాడట. ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా మనకు ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ విధానంతో అతని కళ్ళు అతని పాత్రకి అనుకూలంగా కనిపించాయని ఏఎన్ఆర్ గారు స్వయంగా పేర్కోవటం గమనార్హం. మరి చిత్రానికి సంగీతం, టెక్నీషియన్స్ గురించి మనం చూద్దాం. సంగీతం ప్రధానంగా పాటల కంపోజిషన్ సిఆర్ సుబ్బరామన్ గారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ అంటే విశ్వనాథం గారు, రామ్మూర్తి రామ్మూర్తి గారు సహకారం తీసుకున్నారు. ఇది ఆ యుగాల్లో విశేషంగా గుర్తించబడిన విషయం. పాటలకి ఘంటసాల మాస్టర్ గారు, జిక్కి మరియు బాల సరస్వతి గారు, దేవి గారు వంటి ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్స్ను మరించుకోవటం జరిగింది. సినిమాటోగ్రఫీ బిఎస్ రంగా గారు వారు అందించడం. తర్వాత ఈ చిత్రం గురించి తెలియని విశేషాలు అంటే వాటిలో ఉన్నటువంటి వెనకున్నటువంటి మరి చిత్రాలు, వాటి ఆధారంగా చిత్రాన్ని నిర్మించడం, అన్నోన్ ఫ్యాక్ట్స్ అనేవి కొన్ని ఉన్నాయండి. చిత్రాన్ని ప్రారంభించి ఒక వారం షూటింగ్ తర్వాత సెల్ఫ్ చేసింది. అంటే నిర్మాత డిఎల్ నారాయణ గారు మరి ఈ చిత్రాన్ని నిర్మించారు. సావిత్రి గారి స్థానానికి బదులుగా మొదట జానకి జానకి అంటే షావుకారు జానకి గారు ఉన్నారు. కానీ నిర్మాణ మార్పుల కారణంగా సావిత్రి గారు ని తీసుకోవడం, ఆ తరువాత ఆ పాత్రకి ఆమె హిట్ అవ్వడం, అది ఆ చరిత్రలో ఒక మైల్ రాయిలుగా మైల్ రాయిగా నిల్ నిలిచిపోవటం మనందరికీ తెలిసిన విషయమే. ఏఎన్గా ఏఎన్ఆర్ గారు రాత్రి షూటింగ్ మరి ట్రిక్ నిజంగా మత్తయ్యాడంటే అనే అందంగా లుక్ ఇవ్వడానికి ఏఎన్ఆర్ గారు రాత్రిపూట భారీ అంటే ఫుడ్ ఎక్కువగా తీసుకుని అలసట నిద్రతో సహా షూట్ చేయటం అనే పద్ధతిని వాడటం ద్వారా ఈ సినిమాకి ఒక ప్రత్యేకమైన, అంటే తాగిన వాళ్ళు ఎలా ఉంటారో ఆ విధంగా అంటే ఆ సీన్ రావడానికి మరి రాత్రి సమయంలో అతిగా భోజనం చేసి చిత్రీకరణ జరగటం అనేది చేశారట. ప్రముఖ రచయిత సముద్రాల సీనియర్ యొక్క మనోజ్ఞమైన డైలాగులు ప్రేక్షకుల మధ్య ప్రాచుర్యం పొందాయని ఆయన రైటింగ్ ఈ సినిమాతో ఒక ప్రత్యేకమైన గుర్తింపుని పొందింది. లలిత గారు మరి చంద్రముఖి పాత్రకి లలితని తీసుకురావడం కూడా ఆ సమయంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పేకేటి శివరాం గారు చిత్రంలో భగవాన్ పాత్ర పోషించినప్పటికీ తరువాత పేరుగాంచిన దర్శకుడిగా మారిన వ్యక్తి. అంతేకాకుండా ఈ చిత్రం కొంతకాలం తరువాత ఆయన కెరీర్ కథలో మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి బాక్స్ ఆఫీస్ చూద్దామండి. కొన్ని మరి తమిళ తెలుగు సంయుక్తంగా చెల్లుబాటు సమయంలో మంచి వాణిజ్య ఆదాయం పొందినటువంటి చిత్రంగా అంటే వన్ పాయింట్ వన్ క్రోర్స్ వచ్చినట్లుగా మనకి ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధాన పాత్రలు మరియు సహాయ పాత్రలు మనం చూద్దాం. ఈ దేవదాస్ అనేటువంటి సినిమాలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రధాన పాత్ర, పార్వతి గారు మరి సావిత్రి గాను అంటే సావిత్రి గారు పార్వతి పాత్ర, లలిత గారు ఏమో చంద్రముఖి అనే పాత్ర, ఎస్వి రంగారావు గారు నారాయణరావు అంటే జమీందారు గారి పాత్ర అండి, భుజంగరావు గారు అనేవారు సిఎస్ఆర్ ఆంజనేయులు గారు, పేకేటి శివరాం గారు భగవాన్ గాను, అదేవిధంగా సురభి కమలాబాయి గారు పార్వతీ గ్రాండ్ మదర్గా ఈ చిత్రంలో నటించడం జరిగింది. ఈ పాత్రల పరిచయం మరియు కథా సారాంశం. దేవదాస్ శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ధనవంతమైన జమీందారీ కుటుంబంలో పుట్టిన యువకుడు. స్వభావం తేలికపాటి, కానీ ప్రేమలో తీవ్రంగా నమ్మకం ఉన్నాడు. తన బాల్య స్నేహితురాలు పార్వతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. అహం, కుటుంబ గర్వం, సమాజపు అడ్డంకులు ఇవన్నీ అతని ప్రేమను వదిలి దురదృష్టవశాత్తు మద్యపానానికి బానిసై జీవితాన్ని నాశనం చేసుకున్న మృదు మనస్కుడు శ్రీ ఏఎన్ఆర్ గారు. అతని కలలోని తీరని వేదన, గుండెల్లోని బాధే ఈ సినిమాకి ప్రాణం.
పార్వతిగా శ్రీ సావిత్రి గారు దేవదాసు చిన్నతనం నుండి స్నేహితురాలు. పేద కుటుంబంలో పుట్టినప్పటికీ సౌందర్యం, సిగ్గు, భక్తి, ఆత్మీయత కలిగిన స్త్రీ. ప్రేమలో నిజాయితీ గలది. దేవదాసును తన ప్రాణంలాగా ప్రేమిస్తుంది. కానీ సామాజిక వ్యతిరేకత, కుటుంబ గౌరవం కారణంగా దేవదాసుతో కలవలేక ఇంకొక పెద్ద మనిషిని పెళ్లి చేసుకుని జీవితాన్ని త్యాగ మార్గంలో నడిపిన మౌనమూర్తి. ఆమె ప్రేమ లోతు, నిస్వార్థ ప్రేమకు ప్రతీక. చంద్రముఖిగా లలిత గారు నటించారు. ఒక నాట్యశాల, నర్తకశాలలో పనిచేసే కోర్టిసాన్ అంటే నర్తకి. సమాజం ఆమెను తక్కువ చూస్తుంది, కానీ హృదయానికి అత్యంత మంచితనం ఉంది. దేవదాసును తన వద్ద చూ తన వద్ద చూసి అతనిలోని బాధను అర్థం చేసుకొని ప్రేమ అంటే స్వార్థం కాదు, ఆత్మార్పణం అని నిరూపించిన స్త్రీ. దేవదాసుపై గాఢమైన మమకారం పెంచి అతని మానసిక శాంతికి ప్రాధాన్యం ఇచ్చిన ఆత్మ స్వచ్ఛత కలిగిన నర్తకి. నారాయణరావు గారు అంటే శ్రీ ఎస్వి రంగారావు గారు దేవదాసు తండ్రి. కులగౌరవం, అహంకారం, సంపదపై గట్టి నమ్మకం కలిగిన వ్యక్తి. తన కొడుకు ప్రేమను సామాజిక స్థాయి దృష్ట్యా అంగీకరించలేడు. దేవదాసు మరియు పార్వతి మధ్య ఉన్న బంధాన్ని విరిచిన ప్రధాన కారణం ఆయన అహం. కానీ చివరికి తన తప్పుడు నిర్ణయానికి మూల్యం చెల్లించిన కఠినమైన తండ్రిగా మరి మనం చూస్తాం. భుజంగరావు గారుగా సిఎస్ఆర్ ఆంజనేయులు గారు నటించారు. పార్వతి వివాహం అయ్యే మరి ధనవంతుడైన పెద్ద మనిషి, సమాజంలో గౌరవనీయుడు, కానీ వయసులో పెద్దవాడు. పార్వతిని గౌరవిస్తాడు, కానీ ఆమె హృదయంలో ఇంకొకరి జ్ఞాపకాలు ఉన్నాయని గ్రహిస్తాడు. ఆమెను బలవంతం చేయకుండా గౌరవంగా చూసే జ్ఞానమూర్తి సిఎస్ఆర్ ఆంజనేయులు గారు. భగవాన్గా పేకేటి శివరాం గారు నటించారు. దేవదాసుకు స్నేహితుడు. ప్రేమలో నష్టపోయిన దేవదాసును మద్యం వైపు లాగి తీసుకువెళ్తుంటాడు. తనకు తెలియకనే దేవదాసు జీవితాన్ని క్రమంగా నాశనం చేయడానికి దారి చూపిన వ్యక్తి. తర్వాత తన తప్పు గ్రహించి పశ్చాత్తాపం చెందుతాడు. పార్వతి అమ్మమ్మ సురభి కమలాబాయి గారు పార్వతిని ప్రేమతో పెంచిన పెద్ద వయస్కురాలు. దేవదాసుతో ఆమె ప్రేమకు మొదటి సాక్షి. పెళ్లి విషయంలో తమ కుటుంబం ఎదుర్కొన్న అవమానానికి ఆమె బాధ్యతను భరిస్తుంది. ఆమె పాత్ర కథలో సమాజపు నియమాల ప్రతీక. పార్వతి తండ్రి అజ్ఞాత నటుడు చిన్న పాత్ర. మానవత్వంతో నిండిన సాధారణ రైతు. దేవదాసు కుటుంబం చేసిన అవమానం వల్ల తన గర్వాన్ని నిలబెట్టుకునేందుకు పార్వతిని మరొకరికి ఇచ్చే నిర్ణయం తీసుకుంటాడు. అతని నిర్ణయమే కథను మలుపు తిప్పుతుంది. ఇతర ఉపపాత్రలు: దేవదాసు తల్లి కరుణతో నిండిన స్త్రీ, తన కుమారుని బాధను అర్థం చేసుకోలేకపోయిన తల్లి పాత్ర ఇది.
దేవదాసు ఇంటి నౌకరులు, స్నేహితులు, మద్యం దుకాణపు వ్యక్తులు వీరందరూ అతని క్షీణతను ప్రతిబింబించే పరిస్థితి పాత్రలు. దేవదాసులో ప్రతి పాత్ర ప్రేమ, అహం, త్యాగం, బాధ అనే నాలుగు భావాల ప్రతిరూపం. దేవదాసు ప్రేమలో నాశనం, పార్వతి ప్రేమలో త్యాగం, చంద్రముఖి ప్రేమలో ఆత్మార్పణం, నారాయణరావు పాత్రలో అహంకారపు ప్రతిరూపం ఇవి మన ప్రధానంగా కనిపిస్తాయి. దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు చిత్రం యొక్క ప్రధాన సారాంశం. ప్రారంభం, బాల్యం, స్నేహం. చిన్న గ్రామమైన దుర్గాపురంలో ఒక ధనవంతుడైన జమీందారు కుమారుడు దేవదాసు అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తన పొరుగింటి పేదరైతు కుమార్తె పార్వతి అంటే సావిత్రితో చిన్ననాటి నుంచే స్నేహం పెంచుకుంటాడు. ఇద్దరూ కలిసి పెరిగి ఒకరినొకరు విడిచిపెట్టలేని స్థాయిలో మమకార బంధం ఏర్పడుతుంది. అయితే దేవదాసు తండ్రి నారాయణరావు గారు అంటే ఎస్వి రంగారావు గారు అహంకారంతో నిండిన జమీందార్. తన కొడుకు పేదవారి కుమార్తెతో స్నేహం పెట్టుకోవడం కూడా అతనికి ఇష్టం ఉండదు. విద్యాభ్యాసం కోసం దేవదాసు నగరానికి వెళ్ళటం. దేవదాసును తన తండ్రి ఉన్నత విద్య కోసం కలకత్తా పంపిస్తాడు. అక్కడ నగర జీవితం, స్నేహితులు, ఆనందం. కానీ మనసులో మాత్రం పార్వతి జ్ఞాపకాలే. ఇక పార్వతిని పెద్దయ్యాక దేవదాసును ఎప్పుడెప్పుడు వస్తాడని ఎదురు చూడడం పార్వతి చేస్తూ ఉంటుంది. పునర్నిర్మలనం మరి యొక్క ప్రేమ పోత. ఏళ్ల తరువాత దేవదాసు తిరిగి తన గ్రామానికి రావటం, పార్వతి అతన్ని చూసి మరి హృదయం నిండిపోతుంది. ఇద్దరు బాల్య స్నేహం నుంచి ప్రేమలో అడుగు పెడతారు. కానీ పార్వతి తండ్రి తన కుమార్తె పెళ్లి గురించి దేవదాసు కుటుంబానికి ప్రస్తావిస్తే జమీందారి గారి అహంకారం కారణంగా మా ఇంటి అబ్బాయి పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోడు అని అవమానించడం ఇక్కడ మనం చూస్తాం. ప్రేమకు అడ్డుగా అహంకారం. దేవదాసు తండ్రి ఈ విషయంపై కోపంతో దేవదాసును మందలిస్తాడు. దేవదాసు కూడా దేవదాసు కూడా అహంకారంతో పార్వతిని తర్వాత చూస్తామని నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. పార్వతి హృదయం విరిగిపోతుంది తండ్రి అవమానం వల్ల. పార్వతి తండ్రి ఆమె పెళ్ళిని తక్షణమే అంటే తండ్రి చెప్పినటువంటి సంబంధం భుజంగరావు గారు అంటే సిఎస్ఆర్ ఆంజనేయులు గారు అనే వ్యక్తితో మరి వివాహం జరిపిస్తాడు. పార్వతి మనసులో దేవదాసే ఉన్న పరిస్థితుల వలన ఆమెకి త్యాగమే మార్గం అవటం మనం ఈ సీన్లో చూస్తాం. దేవదాసు యొక్క పతనం. ఈ విషయం తెలిసిన దేవదాసు తీవ్ర మనోవేదనతో మద్యపానంలో మునిగిపోతాడు.
అతను తన స్నేహితుడు భగవాన్ అంటే పేకేటి శివరాంతో కలిసి మద్యం సేవించడం మొదలు పెడతాడు. ఇదే అతని జీవితంలోని ఆత్మనాశనానికి మొదటి అడుగుగా మనం చూడవచ్చు. చంద్రముఖి ప్రవేశం. ఒకరోజు దేవదాసు ఒక నాట్యశాలలో చంద్రముఖి అంటే లలిత అనే నర్తకిని కొలుస్తాడు. సమాజం ఆమెను తక్కువగా చూసినప్పటికీ చంద్రముఖి మనసులో అమాయకమైన సద్భావన ఉంది. ఆమె దేవదాసులోని ప్రేమ వేదనను గమనించి అతనిపై దయ చూపుతుంది. మెల్లగా ఆమె దేవదాసును ప్రేమింపసాగుతుంది. కానీ తన ప్రేమకు ప్రతిఫలం ఆశించదు. ఆమె పాత్ర త్యాగానికి ప్రతీక. వేదనతో నిండిన ప్రయాణం. దేవదాసు క్రమంగా తన జీవితం పాడు చేసుకుంటాడు. మద్యం, దుఃఖం, ప్రేమ విఫలం ఈ మూడు అతన్ని పూర్తిగా నాశనం చేస్తాయి. చంద్రముఖి అతనిని మారుస్తానని ప్రయత్నిస్తుంది. కానీ దేవదాసు మనసు మాత్రం మారదు. అతని గమ్యం కేవలం పార్వతి ఇంటిదారి మాత్రమే. చివరి ప్రయాణం. దేవదాసు బలహీనంగా అనారోగ్యంతో పార్వతిని చివరిసారిగా చూడాలని నిర్ణయించుకుంటాడు. రాత్రి రైలు ప్రయాణం చేస్తూ ఆమె ఇంటికి చేరుకుంటాడు. కానీ పార్వతి ఇంటి గుమ్మం వద్దకే చేరుకున్న వెంటనే క్షీణించి పడిపోతాడు. దుఃఖాంతం. పార్వతి లోపల విన్న వెంటనే పరుగెత్తుకుంటూ వస్తుంది. కానీ ఇంటి నిబంధనల వల్ల ఆమె బయటకు రాలేకపోతుంది. దేవదాసు ఆమె గుమ్మం దగ్గరే ఆమె జ్ఞాపకాలలో మునిగిపోయి చివరి శ్వాస తీసుకుంటాడు. పార్వతి కిటికీ నుంచి దేవదాసు మృతదేహాన్ని చూసి కన్నీరు కారుస్తుంది. చంద్రముఖి ఎక్కడో దూరంగా మౌనంగా దీపం వెలిగిస్తుంది. దేవదాసు ప్రేమకు ఆత్మకు శాంతి లభించాలని కోరుకుంటూ ఉంటుంది. ఈ దేవదాసు అనేది అద్భుతమైన ఘట్టం. అదొక మరి మధుర కలశం. ఈ సినిమా మరి పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైంది. ఈ సినిమాలో అనేక సన్నివేశాలు, అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయి. వాటిలో కొన్ని సన్నివేశాలు మనం చూద్దామండి. బాల్య స్నేహం మొదటి బంధం. చిన్న గ్రామం దుర్గాపురం. వర్షపు సినుకుల మధ్య రెండు చిన్న మనసులు పరిచయం అవుతాయి, దేవదాసు, పార్వతి. ఒకరి ఆటలు, ఒకరి నవ్వులు, అదే మొదటి ప్రేమ విత్తనం. పార్వతి అంటుంది నవ్వుతూ, దేవదాస నన్ను వదిలిపోతావా ఎప్పుడైనా అని అంటుంది. దేవదాసు అంటాడు నిశ్శబ్దంగా, నేను నిన్ను ఎప్పటికీ వదలను పారు అంటాడు. ఇది మొదటి సన్నివేశం. రెండో సన్నివేశంలో విద్యాభ్యాసం కోసం నగరానికి. దేవదాసు తండ్రి నారాయణరావు కులగర్వంతో నిండిన మనిషి తన కొడుకును నగరానికి పంపిస్తాడు. కానీ తల్లి మాత్రం మమకారంతో నిండిపోతూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క సందర్భంలో తల్లి అంటుంది, నువ్వు ఎక్కడ ఉన్నా నీ మనసు మంచిదిగా ఉంచుకోరా బాబు అంటుంది. ఎవరిని? దేవదాస్ గారిని. దేవదాస్ అంటారు, అమ్మ పార్వతిని చూసుకోండి అని చెప్పడం ఈ సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో తిరుగు ప్రయాణం, ప్రేమ పూత.
ఏళ్ల తరువాత దేవదాసు తిరిగి వస్తాడు. తన బాల్య స్నేహితురాలు ఇప్పుడు సౌందర్యానికి ప్రతిరూపంగా ఎదిగిన పార్వతిని చూసి కళ్ళల్లో చెలరేగిన ప్రేమ జ్వాల మొదలవుతుంది. ఇక్కడ డైలాగ్స్ మనకి దేవదాసు గారు అంటారు, నీ కళ్ళల్లో ఏదో కొత్త వెలుగు ఉంది పారు అంటారు. పార్వతి అంటుంది నవ్వుతూ, అది నీకోసం వెలిగిన వెలుగు దేవద అంటుంది. మరొక సన్నివేశంలో అడ్డుగా వచ్చిన అహంకారం. పార్వతి తండ్రి వివాహం గురించి దేవదాసు తండ్రిని సంప్రదిస్తాడు. కానీ నారాయణరావు గర్వంతో తిరస్కరిస్తాడు. నారాయణరావు అంటారు, మా ఇంటి వారసుడు పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా అంటే దేవదాసు అంటారు, తండ్రి గారు మీరు గౌరవం గమనిస్తున్నారు, నేను ప్రేమను గమనిస్తాను అనడం ఈ యొక్క సందర్భంలో మనం చూస్తాం. మరొక సన్నివేశంలో పార్వతి వివాహం. తండ్రి అవమానం తట్టుకోలేని పార్వతి తండ్రి ఆమెను వృద్ధుడైన జమీందార్ అంటే భుజంగరావుతో వివాహం చేయిస్తాడు. పార్వతి హృదయం మాత్రం దేవదాసుని వదలలేక వేదనలో మునిగిపోతుంది. పార్వతి అంటుంది తన మనసులో, దేవదాస నువ్వు రాలేదు కానీ నా మనసు నీదే అనటం ఈ సన్నివేశంలో మనం చూస్తాం. మరొక సన్నివేశంలో దేవదాసు యొక్క దుఃఖం. వార్త తెలిసిన దేవదాసు ఖిన్న మనస్కుడై ప్రేమను కోల్పోయిన మనసు మద్యానికి బానిస అవటం చూస్తాం. ఇక్కడ దేవదాసు గారి డైలాగ్ ఏంటంటే, ఇది మద్యం కాదు పారో, నీ జ్ఞాపకమే ద్రవమై నా కప్పులో పడింది అనటం చూస్తాం. భగవాన్ గారు అంటాం, వారి స్నేహితుడు అంటే ఐఎన్ఆర్ గారి స్నేహితుడు పేకేటి శివరాం గారు, మర్చిపోరా దేవదా, మర్చిపోవటం కూడా జీవించటం అనడం ఈ సందర్భంలో కనిపిస్తూ ఉంటుంది. సన్ మరొక సన్నివేశంలో చంద్రముఖి ప్రవేశం. ఓ నాట్యశాలలో చంద్రముఖి అనే నర్తకి దేవదాసును కలుస్తుంది. ఆమెలో సిగ్గు, దయ, ఆత్మ నిస్వార్థం ఉన్నాయి. ఇక్కడ ఈ డైలాగ్ మనం పరిశీలిస్తే చంద్రముఖి అంటుంది, నీ కళ్ళల్లో వేదన ఉంది దేవదా, ఆ వేదనను ఎవరు తీర్చగలరు అంటుంది. దేవదాసు అంటారు, ఆ వేదనకు మూలం ఎవరంటే ఆమె నేను కాదు, ఆమె పేరు పార్వతి అంటారు. మరొక సన్నివేశంలో ప్రేమలో త్యాగం మనకు కనిపిస్తుంది. చంద్రముఖి దేవదాసును స్వాంతన పరచడానికి ప్రయత్నిస్తుంది. కానీ దేవదాసు హృదయం ఎప్పటికీ పార్వతికే చెందుతుంది. చంద్రముఖి అంటుంది, నిన్ను ప్రేమించకూడదని నా మనసుకు చెబుతాను, కానీ వినదు దేవత అంటుంది. దేవదాసు అంటారు, నా జీవితం ఎప్పటికీ చనిపోయింది చంద్రముఖి, ఎప్పుడో చనిపోయింది చంద్రముఖి, నువ్వు కేవలం దీపం వెలిగిస్తున్నావంటే ఇది సన్నివేశం మనం చూస్తాం. మరొక సన్నివేశంలో పశ్చాత్తాపం. దేవదాసు తన తప్పును గుర్తిస్తాడు. ప్రేమను అహంకారంతో కోల్పోయానని తెలుసుకుంటాడు. తన చివరి ఆశ పార్వతిని ఒకసారి చూడాలనేది ఈ సన్నివేశంలో మనం చూస్తాం. డైలాగ్ దేవదాసు అంటారు, ఆమెను చూడక మునుపు చావకూడదని కోరుకుంటున్నా అనడం ఈ సన్నివేశంలో ఉంటుంది. మరొక సన్నివేశంలో చివరి ప్రయాణం. బలహీన శరీరంతో దేవదాసు పార్వతి ఇంటి దారిని ఎంచుకుంటాడు. రాత్రి రైలుపై ప్రయాణం, కిటికీ బయట చంద్రుడు, లోపల మద్యం సువాసన, జ్ఞాపకాలు. దేవదాసు డైలాగ్, నీ గుమ్మానికి చేరుకుంటే చాలు, నా నా ప్రాణం సంతోషిస్తుంది అనడం ఈ సన్నివేశంలో ఉంటుంది. గుమ్మం ముందు దేవదాసు సన్నివేశం. దేవదాసు గారు పార్వతీ పార్వతి ఇంటి గుమ్మం దగ్గర చేరుకుంటారు. శరీరం క్షీణించి పడిపోతారు. శ్వాస చివరి దశలో ఉంది. దేవదాసు అంటారు చివరి మాట, పారో నేను వచ్చాను. పార్వతి లోపల దేవద దేవద అంటూ అనడం మనం చూడవచ్చు. మరి చివరి సన్నివేశంగా మౌనాంతం. అంటే గుమ్మం వెలుపల దేవదాసు నిశ్చలమవుతాడు. లోపలి పార్వతి కిటికీ వెనుక నుండి కన్నీరు కారుస్తుంది. దూరంగా చంద్రముఖి దీపం వెలిగిస్తూ ప్రార్థిస్తుంది. ప్రేమ, త్యాగం, వేదన, మరణం ఒకే గీతగా మారుతుంది. ఇక్కడ డైలాగ్స్ ఏంటంటే, పార్వతి అంటుంది, నా జీవితాన్నే త్యాగం చేశాను, కానీ నిన్ను మర్చిపోలేదు దేవద. పశ్చాత్తాప నిశ్శబ్దం. మరి చిత్రం ముగింపుగా దేవదాసు ప్రేమలో గెలుపు లేకున్నా మనసులో నిలిచిన పరమగాథ. అతని ప్రేమ చనిపోలేదు, కేవలం గుమ్మం వద్ద నిద్రపోయింది. దేవదాసు తన చివరి శ్వాసలో కూడా పార్వతిని గుర్తు చేసుకుంటాడు. తన జీవితం అంతా ఆమె జ్ఞాపకంలో మునిగిపోతూ గడిచిపోయింది. చివరికి తన చివరి కోరిక పార్వతి గుమ్మం వద్దకే చేరాలి, అదే నెరవేరుతుంది. కానీ ఆ గుమ్మం తలుపులు మాత్రం తెరుచుకోవు. పార్వతి తాను వదిలిన ప్రేమ తన గుమ్మం ఎదుటే శ్వాస విడిచిందని తెలుసుకున్నప్పుడు ఆమె మనసు ముక్కలవుతుంది. తలుపు వద్దకు పరిగెత్తినా అప్పటికే దేవదాసు నిశ్చలంగా నిద్ర నిత్య నిద్రలోకి జారిపోతాడు. ఆ గుమ్మం వెలుపల ఒక శరీరం నిశ్శబ్దంగా ఉంది. లోపల ఒక హృదయం నిశ్శబ్దంగా విరిగిపోతుంది. ఆ రోజు వర్షం పడింది. మట్టిలో కలిసిపోయిన దేవదాసు రక్తం కాదు, ప్రేమే. పార్వతి గుండె చప్పుళ్లలో ఇంకా వినిపిస్తుంది అతని పేరు దేవదా అని.
ఈ ప్రేమ గెలువలేదు, కానీ మరణాన్ని మించి నిలిచిపోయింది. ప్రేమ త్యాగం అయితే దేవదాసు దానికి ప్రతిరూపం. దేవదాసు సారాంశం, దేవదాసు ముగింపు అనేది ఓటమి కాదు, అది శాశ్వత ప్రేమకు నిదర్శనం. శరీరం చనిపోయినా ప్రేమ అనే ఆత్మ చనిపోలేదు. అదే ఈ చిత్రానికి నిత్యమైన కవితాత్మక అందం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు దేవదాసు అనే అద్భుతమైన ఒక కళాఖండం, దాని సారాంశాన్ని మీరు విన్నారు ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన సినిమాల కోసం, మరి కథల కోసం మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.